ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో, కోర్స్ జాతీయ స్థాయిలో కూడా అనుకోండి, కాసేపు మనం ఈ రెండు రాష్ట్రాలకే పరిమితమై చూస్తే మీడియా సంస్థలు అని జస్ట్ పేరుకు మాత్రమే, అవి మీడియా సంస్థలు కాదు, కొన్ని పార్టీల పిఆర్ కన్సల్టెన్సీ ఆఫీసులు మాత్రమే. మనం వాటిని మీడియా అని, అవేవో సమాజం బాగు కోసం పనిచేస్తాయి అని, ఎవరి జీవితాల్లో మార్చేకి ప్రయత్నం చేస్తాయి అని, ప్రజలను ఎడ్యుకేట్ చేస్తాయి అని, కుల మతాలకు అతీతంగా జనమందరూ ఐక్యంగా ఉండే విధంగా వాళ్ళ కథనాలు వాళ్ళ వార్తలు ఉంటాయి అని, బేసిక్గా మీడియా ప్రథమ కర్తవ్యం అదే కదా. ఆ ప్రథమ కర్తవ్యాన్ని కూడా వాళ్ళు ఫాలో కారా అని ఎవరికైనా డౌట్ రావచ్చు. మీడియా అనే దానిలో విలువలు కన్నా వాళ్ళు ఉంటే కర్తవ్యాలు గుర్తొస్తాయి అని ఇటువంటి వాళ్ళని అందుకే మనం మీడియాని ఎవరిని అనకూడదు. జనాలకు పిఆర్ కన్సల్టెన్సీ ఆఫీసులు అంటే అంత ఈజీగా అర్థం కాదు కాబట్టి ఇలా అనాల్సి వస్తుంది. మీడియా అని జస్ట్ ఒక ముసుగును మనం ఏమంటారు, ఆ ముసుగు గురించే ప్రస్తావించాల్సి ఉంటుంది. వీటిని ఒక్కో రాజకీయ పార్టీ ఒక్కో ఛానల్ని బహిష్కరించుకుంటూ వెళ్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే అటు అధికారంలో ఉన్న ప్రస్తుత పార్టీలు వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని బహిష్కరించుకుంటూ పోతాయి, అటువైపు ఉన్న పార్టీలు వీటిని బహిష్కరించుకుంటూ పోతాయి. ఈరోజు తాజాగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక తెలుగుదేశం పార్టీ ఛానల్ని బహిష్కరించుకుంటూ నిర్ణయం తీసుకున్న తర్వాత ఒకటే అనిపించింది, ఈ రాజకీయ పార్టీలు వాటిని బహిష్కరించడం కాదు, ప్రజలు కూడా వాటిని పూర్తిగా బహిష్కరించే రోజు. కొందరు ఆల్రెడీ బహిష్కరించేసినట్టున్నారు, కొందరు కొన్ని ఛానళ్ళు చూడడం కూడా మహాపాపంగానే భావించే పరిస్థితికి వచ్చేసారు, అది వేరే విషయం. ఓవరాల్గా మొత్తం జనము సమాజం కూడా వీళ్ళను బహిష్కరించి వీళ్ళను చూడడం, వీళ్ళు చెప్పేది వినడం కూడా ఆపేసే రోజు ఎంతో దూరంలో లేదేమో అనిపిస్తుంది. వాస్తవానికి ఎప్పుడైనా సమాజం కోసం, ప్రజాస్వామ్యం కోసం, కుల మతాలకు అతీతంగా, కుల మత ద్వేషానికి వ్యతిరేకంగా మీడియాలు అనేటివి పనిచేసేటివి. కానీ ఇప్పుడు మీడియాల ముసుగులో ఉన్న వాళ్ళు సమాజానికి మొదటి విలన్ రాజకీయ పార్టీలు అంటే నేను అంగీకరిస్తానో లేదో తెలియదు, కానీ సమాజానికి మొదటి విలన్ ఈ మీడియా అంటే మాత్రం ఖచ్చితంగా అంగీకరించాల్సి ఉంటుంది. అసలు ఫస్ట్ విలన్లు వీళ్ళే. కులాలను ప్రోత్సహిస్తారు, మతాలను ప్రోత్సహిస్తారు, కుల ద్వేషాన్ని ప్రోత్సహిస్తారు, మత ద్వేషాన్ని ప్రోత్సహిస్తారు. జనాలను కలుపుకుంటూ పోయే ధ్యాసనే ఉండదు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారు. రవ్వంత నాలెడ్జ్ లేని వాళ్ళు ఈ ఫీల్డ్లో ఉంటారు. వాళ్ళు మళ్ళీ డిబేట్లు పెడతారు, వాళ్ళు మళ్ళీ నల్లకోట్లు ఒకటి వేసుకుంటారు. ఈ ఓనర్లు అనబడే వాళ్ళు రాజకీయ పార్టీ కార్యకర్తల కంటే, సోషల్ మీడియా కార్యకర్తల కంటే మరీ దారుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు.
అదిగో ఏ అంశం మీదైనా రవ్వంత జ్ఞానం ఉందని చెప్పి ఒక జర్నలిస్టును చూపించండి. అసలు ఈ అన్ని పక్కన పెట్టేసి జర్నలిస్ట్ను ఒక రూమ్లో పెట్టేసి వైట్ పేపర్లు బుక్ ఇచ్చి ఏదైనా ఒక అంశం మీద ఒక కథనం రాయరా బాబు అంటే రాసే వాళ్ళని ఎవరినో చూపెట్టండి. అసలు ప్రభుత్వ నిర్ణయాల పరంగా ఇది మంచి ఇది చెడు అని చెప్పి చర్చించే ఒక పత్రిక, ఒక టీవీ ఛానల్ను చూపెట్టండి. జెన్యున్గా ఇది మంచి ఇది చెడు అని చెప్పి చర్చించే వాటిని. ఒకవేళ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉన్నాయి. వాళ్ళు ఎక్కడైనా ఒక వ్యతిరేక కథనం రాయాలంటే ప్రభుత్వానికి వ్యతిరేక కథనం రాయరు. ఈ ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరైనా కనుక జీ హుజూర్ అనని వాళ్ళు, ఈ ప్రభుత్వంలో వాళ్ళు ఎవరికైనా సరిపోని వాళ్ళు ఉంటే వాళ్ళ మీద కథనాలు రాస్తారు. ఒకసారి డార్లింగ్ మంత్రి అంటారు, ఇంకోసారి రాసలీలల ఎమ్మెల్యే అంటారు, ఇంకోసారి అవినీతి ఎమ్మెల్యే అంటారు, ఇంకోసారి బరి తెగించిన ఎమ్మెల్యే అని. వీళ్ళకి సరిపోని వాళ్ళు ఉంటే దాన్ని మాత్రం రాసుకుంటూ వస్తారు, అంతే. ఓవరాల్గా ప్రభుత్వ పరిధిలో ఉండే మెడికల్ కాలేజీలు, దాని అనుబంధ ఆసుపత్రులను కూడా పీపీపీ అంటూ ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్లడాన్ని కూడా సమర్థించే స్టేజ్కి వీళ్ళు దిగజారిపోతే, కొన్ని రాజకీయ పార్టీలను, రాజకీయ పార్టీ అధ్యక్షులను నీచాతి నీచంగా, అసలు ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుల కంటే దారుణంగా వాళ్ళ మీద విషం చిమ్మే స్థాయికి ఈ మీడియాలో పనిచేసే వాళ్ళు, వాళ్ళ ఓనర్లు దిగజారిపోతే అసలు వీళ్ళని వీటిని పత్రికలు అంటామా, వీటిని టీవీ ఛానల్ అంటామా? ఒక్కదానికి ఉన్న ఒక విలువ చెప్పండి, దీనికి విలువ ఉంది అని. కొన్ని పత్రికలు ఛానల్స్ ప్రాబ్లం లే, ఎందుకంటే ఇవి మా కరపత్రికలే అని చెప్పి ఫోటోలు ముద్రించుకుంటాయి. కొన్ని పత్రికలు ఇవి మా కరపత్రికలే, ఇప్పుడు మా పార్టీ వేలే కూడా మా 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 సొంతానివి ఇవి, అదేమి ఇబ్బంది లే, చూసే జనం అది వాళ్ళది కాబట్టి ఏదో ఒక అభిప్రాయానికి వచ్చేస్తారు. కొందరు నీతులు చెబుతూ ఉంటారు, అబ్బోవా నీతులు మామూలు నీతులు కాదు. మళ్ళీ ముసుగు ఒకటి. ఒక రాజకీయ పార్టీ అనేది పత్రిక నడుపుతూ ఉన్నా కూడా వీళ్ళంత నగ్నంగా బరితెగించరు. ఒకవేళ అఫీషియల్ రాజకీయ పార్టీలు నడిపినా కూడా అంత దారుణంగా. ఏ ఒక్క దగ్గరైనా కనుక కులాల ఐక్యత గురించి మాట్లాడతారా ఈ ఎదవలు? మతాల ఐక్యత గురించి ఎక్కడైనా మాట్లాడతారా? మత విద్వేషాలు ఏకంగా రాజకీయ పార్టీల్లాగానే కనీసం రాజకీయ పార్టీలైనా కాసింత సంయమనమైనా పాటిస్తారేమో. ఎదవలు మళ్ళీ టీవీలో స్క్రీన్ మీదకి వచ్చేసి కులాల మీద ద్వేషం, మతాల మీద ద్వేషం ఎల్లా గక్కుతూనే ఉంటారు. దానికి ఎందుకురా మీడియాలో ఉండడం? దానికి ఎందుకురా ఛానల్లో కోట్లు వేసుకొని కూర్చోవడం? వాటి దానికోసం ఎందుకు? ఎందుకంటే ఎప్పుడైతే ఈ మీడియా అనబడేటివి కేవలం వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలను మాత్రమే చూడడం మొదలుపెట్టారో, వాళ్ళ జేబీలు నిండడం మాత్రమే వాళ్ళు మొదలుపెట్టడం చూశారు, వాళ్ళకు మళ్ళీ ఒక కుల ఫీలింగ్ లాంటివో ఇంకేమైనా మత ఫీలింగ్ లాంటివి కానీ వచ్చేసి లోపల స్వైర విహారం చేయడం మొదలెట్టాయో, జనాన్ని నాశనం చేసినా పర్వాలే, మనం సంకల్ నాకే వాళ్ళ అధికారంలో ఉండాలి అని చెప్పి వీళ్ళు ఎప్పుడైతే భావించారో ఏ స్థాయికైనా కనుక దిగజారిపోయి సమాజాన్ని నాశనం చేసేకి సిద్ధపడుతూ ఉన్నారు.
ఏ స్థాయికైనా దిగజారిపోయి సమాజాన్ని నాశనం చేసే ఇంత విలువలు లేని పత్రికలు, విలువలు లేని టీవీ ఛానళ్ళు, మళ్ళీ వీళ్ళు సోషల్ మీడియాల గురించి మాట్లాడతారు. కనీసం సోషల్ మీడియాలో అయినా ఎవరో అక్కడొకరు ఎక్కడొకరు ఏదో రెండు మాటలు, నాలుగు తిట్లు, నాలుగు బూతులు మాట్లాడతారేమో. వాడు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేది ఒక 5 మందినో 10 మందినో ఆ సోషల్ మీడియాలో అట్లా బూతులు మాట్లాడే పోస్టులు అట్లా ఎవడైనా. కానీ ఆ సోషల్ మీడియాను కొన్ని యూట్యూబ్ ఛానల్సే కాసింత బాధ్యతాయుతంగా, కాసింత పద్ధతిగా రన్ చేస్తారు. వీళ్ళు వాళ్ళకంటే వీళ్ళు మళ్ళీ ఫ్రంట్ లైన్ ఛానల్స్ అని, శాటిలైట్ అని, లేకుంటే ఇంకేమైనా పెద్ద పెద్ద పత్రికలమని, మళ్ళీ ఇట్లాంటి వాళ్ళు ఇళ్ళకు ముఖ్యమంత్రులు వెళ్తారు విషయం చెప్పడం కోసం. ఇట్లాంటి వాళ్ళకు సంస్మరణ సభలు పెడతారు ప్రభుత్వ డబ్బుతోటి. ఎవరి ప్రయోజనాల కోసం, ఏ ప్రయోజనాల కోసం వీళ్ళు పనిచేశారని చెప్పి ఏ మీడియా విలువలు నేర్పాయి? ఒక వ్యక్తి మీద డైరెక్ట్గా విషం చిమ్మాలి రాజకీయ పార్టీల మీద, అసలు విధానపరమైన నిర్ణయాల మీద చర్చ లేకుండా విషయం చిమ్మమని ఎవరు నేర్పించాడు ఇలా? రాజకీయ పార్టీలు ఒకరినొకరు ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళను బహిష్కరించుకుంటున్నారు. రేపు జనమే అదే పని చేస్తారు. అఫ్కోర్స్ ఇప్పటికే జనం మీద వీళ్ళకేమీ నమ్మకం లేదు, ఇంకేది లేదు. ఏదో వీళ్ళు చూపించే క్రైమ్ వార్తలు, లేకుంటే వీళ్ళు చూపించే ఇంకేమైనా రాసలీల వార్తలు ఏమైనా చూసి కాస్త ఎంటర్టైన్మెంట్ జనాలు ఫీల్ అవుతున్నారు. అంతకుమించి వీళ్ళు పొడుస్తున్నది ఏమీ లేదు, అది వేరే విషయం. ఒక్క అంశం మీదైనా కనుక క్లీన్గా, నీట్గా, కాసింత విలువలతోటి ఒక్క కథనమైనా కనిపిస్తుందా వీళ్ళ దాంట్లో? ఏదైనా కనిపించిందంటే ఇంకేమైనా కనుక ఇల్లీగల్ అఫైర్స్ కథనాలు కనిపిస్తాయి, క్రైమ్ కథనాలు. ఇప్పుడు ఆ క్రైమ్ కథనాన్ని కానీ అడ్డదిడ్డంగా ఇస్తున్నారు, అది వేరే విషయం లేండి. ఇల్లీగల్ అఫైర్స్ ఒకటి కనిపిస్తాయి, లేకపోతే రోడ్డు ప్రమాదాలు లాంటివి కనిపిస్తాయి. ఇంకా అంతకు మించి ఇంకేమి ఉండవు ఈ పత్రికల్లో. అదిగో ఇది నమ్మొచ్చు అని చెప్పే విధంగా ఒక్కటిగానే ఉండదు. మరి ఇట్లాంటి వాటిని జనం పూర్తిగా బహిష్కరిస్తే ఇంకా మంచిదేమో సమాజానికి. మొత్తం సమాజానికి మొదటి విలన్ వీళ్ళే. ప్రజాస్వామ్యం నాశనం అయిపోతూ ఉన్నా, నియంతృత్వ పోకడలున్నా, అధికారంలో ఉన్న వాళ్ళు జమీందారులాగా పరిపాలించుకుంటూ పోతూ ఉన్నా, విచ్చలవిడిగా అప్పులు చేసుకుంటూ పోతూ ఉన్నా, విమానాల్లో షేరాటోల లెక్కన తిరుగుతూ ఉన్నా, ప్రజలకు ఇచ్చిన మాటను తప్పినా, ఎన్ని చేసినా కూడా సంకలం నాకుతూనే పోతారు. ఇంత దారుణంగా ఉండాల్సిన అవసరం అయితే లేదు సీరియస్లీ.